నా ఊహాచిన కానీ ఆంజనేయ స్వామి పూజ చేసుకుంటాను.
జయించాలి. ఆయనే దేవుడు, సృష్టికర్త, ఆయనే పాపాన్ని పరిహరించే ఆయన, ఆయన తప్ప ఎవరు లేరు అని మన వేదం గ్రంథంలో చెప్పాడు.
నిజమే.
ఋగ్వేదం 10వ మండలం 90వ అనువాకం 8వ శ్లోకంలో ఇది ఉండిద్ది. పురాణంలో తృతీయ కాండంలో కూడా ఈశ్య పుత్రాంశ మాం విద్య కుమారి గర్భ సంభవ మ్లేచ్ఛ ధర్మస్య వక్తార మసీహు అం సమాగత అని. నేను కన్య మరియ కుమారుడని, కన్య గర్భాన్ని జన్మించి పాపులకు ధర్మాన్ని బోధించడానికి ప్రత్యేకంగా ప్రతిష్ఠించబడిన వాడిని అంటున్నాడు. మరి కన్య గర్భాన్ని పుట్టిన వాళ్ళు మనోళ్ళు ఎవరైనా ఉన్నారా? పరిశుద్ధాత్మ ద్వారా పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
లేదు.
ఎవరు మరి ఆయన? ఎవరు చెప్పండి?
పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభు, పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభు, పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభు, పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభు.
కదా. ఓం శ్రీ కన్యసుతాయ నమః, ఓం శ్రీ మూర్ధాయ నమః, ఓం శ్రీ పంచగాయ నమః అని ఉంటుంది. ఓ నా దేవా, నువ్వు కన్యగర్భంలో పుట్టినందుకు నీ స్తోత్రాలు. ఓ దేవా, నువ్వు పరిశుద్ధాత్మ ద్వారా పుట్టినందుకు నీ స్తోత్రాలు. ఓ నా దేవా, నా పాపాల కొరకు 5 గాయాలు పొందినందుకు నీ స్తోత్రాలు. మన సహస్రనామంలో చెప్తుంది, ఆల్రెడీ బైబిల్లో చెప్పింది. ముందేమో మన దేవీ దేవతల గురించి నేను తెలుసుకున్నాను, తర్వాత అసలు ఏమిటి వాస్తవాన్ని ముందు వేదమూల గ్రంథాల్లోకి వెళ్తే బైబిల్లో ఉండే విషయాలు ఆడ రాశారు. వాళ్ళు చెప్పాడు, సృష్టికర్త యేసు ప్రభు వారే, పాప పరిహారకుడు యేసు ప్రభు వారే, లోక రక్షకుడు యేసు ప్రభు వారే. ఆయన ద్వారా తప్ప స్వర్గ ప్రవేశం లేదు. ఆయన ద్వారా తప్ప
వేరే మార్గం లేదు.
జన్మ కర్మ పాపాలు కడిగి వేసుకునే ఛాన్స్ లేదు. ఇప్పుడు నేనే పాపనైతే నీ పాపాలు నేను క్షమిస్తానండి. ఇప్పుడు నేను చెప్పాను, న్యాయంగా ఉండి అవన్నీ చెప్పండి. మరి అవన్నీ వాళ్ళు ఉన్నప్పుడు నా పాపాలు ఏం క్షమిస్తారు?
లేదుగా.
ఇప్పుడు నేను అప్పుల్లో ఉంటే మీకు అప్పు ఇవ్వగలుగుతానా?
లేదు.
ఏదైనా 10 రూపాయలు అంటే మీకు ఇవ్వగలుగుతాను. నేనే అప్పుల్లో ఉంటే బాబు బాబు నాకు 10 రూపాయలు అప్పు అంటే ఏమో ఇవ్వగలుగుతాను.
ఇవ్వలేవు, నా బాకీ కూడా తీరలేవు, నా బాకీ కూడా తీరలేవు, నా బాకీ కూడా తీరలేవు, నా బాకీ కూడా తీరలేవు.
కాబట్టి యేసు ప్రభు మన అందరి పాపాల కొరకు పరలోకాన్ని విడిచి భూలోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే మతం మార్చడానికో, కులం మార్చడానికో, దేశం మార్చడానికి రాల, మనసును మార్చడానికి. బైబిల్ చెప్తుంది, కీర్తన గ్రంథం 139:16 ప్రకారం, నేను పిండమునై ఉండగా నీ కన్నులో నన్ను చూసాను, నియమింపబడిన దినములలో ఒకటైనను కాక మునిపే నా దినములన్నీ నీ గ్రంథంలో రాయబడి అని చెప్తాడు. ఇప్పుడు నిన్ను నన్ను మన తల్లిదండ్రులు పుట్టిన తర్వాత చూసారా, పుట్టక ముందు చూసారా?
పుట్టిన తర్వాత అని చూసేది కదా.
మనల్ని పుట్టిన తర్వాత ఎత్తుకున్నారా, పుట్టక ముందు ఎత్తుకున్నారా?
పుట్టిన తర్వాత,
మనల్ని పుట్టక ముందు ముద్దాడారా, పుట్టిన తర్వాత ముద్దాడారా?
పుట్టిన తర్వాతే,
పుట్టిన తర్వాత పేరు పెట్టారా, పుట్టక ముందు పేరు పెట్టారా?
పుట్టిన తర్వాత అన్నీ.
కానీ యేసుప్రభు తల్లి గర్భంలోనే నిన్ను నన్ను మీ సంతానం అంతటిని కూడా మొట్టమొదట ఆయన స్వహస్తాలతో చేసుకొని మనం చూసి ముద్దాడి ఎత్తుకొని భూమి మీద ఏ పేరు పెడతారో ఆ పేరు కూడా నిర్ణయించి భూమి మీదకి పంపించి మొదటి రోజు పెళ్లి రోజు చావు రోజు, first day, mid day, last day, birthday, Marriage day, without marriage day, death day తల్లి గర్భంలో డిసైడ్ చేసి పంపించాడు.
హ్మ్. హ్మ్.
అంటే మీరైనా నేనైనా తల్లి గర్భంలో ఉన్నప్పుడే భూమి మీద మొదటి రోజు ఎప్పుడు పుడతామో, పెళ్ళి ఎప్పుడు అవుతుందో, పెళ్ళి ఎప్పుడు కాదో, తర్వాత ఎప్పుడు చనిపోతామో రాశాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆ రాత ఎప్పుడైతే నేనైనా మీరైనా చనిపోతామో రాశాడో అక్కడ దాకా కూడా నువ్వు ఎవరినైనా పూజించి నిన్ను కాపాడుకుంటూ వచ్చేది కూడా ఆయన,
హ్మ్.
నిన్ను కాపాడుకుంటూ వస్తుంది కూడా ఆయన. మన ఫీలింగ్ ఏం తెలుసా?
హ్మ్.
ఈ మధ్యలో వీళ్ళు బ్రతకడానికి ఏర్పాటు చేసిన క్రమంలోకి వెళ్ళి
హ్మ్. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర. హ్మ్.
జుట్టు పోతుంది, నిలువు దోపిడీ చేసేస్తారు.
హ్మ్.
అవునా కాదా? వాస్తవమే కదా. ఇప్పుడు ఉదాహరణకి మీ పిల్లలు ఉన్నారండి, మీకులాగా ఒక ప్రతిమను చేసుకుని పక్కన పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పొద్దాకలు వెళ్ళి మా నాన్న మా నాన్న అని ఆయనతోనే ఉంటున్నారు.
హ్మ్.
మీకేమనిపించింది?
హ్మ్.
ఏమనిపించింది? ఏమనుకుంటారు?
నా రూపం ఉంది కాబట్టి నన్ను పూజ చేసుకుంటున్నారని అనుకుంటా.
అనుకుంటారు.
హ్మ్.
మీ దగ్గర రావట్లా, ఏం చేస్తారు?
హ్మ్. హ్మ్. అప్పుడు దేశంలో
బాధ కలిగింది కదా. అరే గమ్మత్తుగా నా మీద ఊపు నాకారం చేసి నాడ పెట్టుకుని వజ్రం నాన్న వదిలిపెట్టి నానా నువ్వే అన్నీ మాకు చేయి అన్నీ చేయి అని నేను పక్కన పెట్టేశారు.
హ్మ్.
అయినా వాళ్ళ ఆకలి మీరు తీరుస్తున్నారు, అయినా వాళ్ళకి వస్త్రాలు ఇస్తున్నారు, అయినా వాళ్ళని కాపాడుకుంటున్నారు, అయినా అన్నీ చూసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళ ఫీలింగ్ ఏంది? ఎవరు ఇస్తున్నట్టు?
దేవుడు ఇస్తున్నట్టు అనుకున్నా.
ఆ బొమ్మే ఇస్తుంది వాళ్ళకి. మేము ఈ బొమ్మను మొక్కుతున్నాము, ఇదే ఇస్తుంది. కానీ ఇస్తుంది ఎవరు?
హ్మ్.
ఒరిజినల్ ఆయన మీరు.
హ్మ్.
అవునా?
హ్మ్.
సేమ్ టు సేమ్ జీసస్ కూడా అంతే.
హ్మ్.
నువ్వు భూమి మీదకి వచ్చిన తర్వాత సృష్టికర్తకు ప్రతిగా సృష్టిని పూజిస్తున్నారు, మనుషులను చేసిన దేవునికి ప్రతిగా మనుషులు చేసిన వాటిని పూజిస్తున్నా తల్లి గర్భంలో ఫస్ట్ డే లాస్ట్ డే రాసే అప్పటిదాకా ఆయన కాపాడుకుంటూ వస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఫైనల్ ఒక మాట చెప్తాను, మీరు నాకు చాలా నచ్చారు, ఎందుకంటే యథార్థంగా మాట్లాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నేను ఒక బొమ్మను చేశా, విగ్రహాన్ని చేశా, దానికి ఒక దేవుడు వాళ్ళు దేవత పేరు పెట్టా, ఇప్పుడు అందరు పూజిస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బొమ్మ గొప్పదా, చేసి నేను గొప్ప?
హ్మ్.
ఎవరు గొప్ప? న్యాయంగా
బొమ్మను నువ్వే చేసింది. నువ్వే.
కదా.
హ్మ్.
మనం ఇప్పుడు ఎవరిని పూజిస్తున్నాం?
నేను ఆయన పూజిస్తున్నాను.
న్యాయంగా దేవుని పూజించాలి,
నిన్ను పూజించాలి. నువ్వే ఇల్లు కట్టింది.
అంతే కదా.
హ్మ్.
కరెక్ట్గా చెప్పారు.
హ్మ్.
యేసు ప్రభు వారు కూడా మనం చేస్తే మనం మన చేతులు ఇంకోళ్ళు చేసుకుని వాళ్ళు సాయం.
హ్మ్. హ్మ్. కానీ నేను ఒకటి అన్నాను, ఎంతోమంది లండన్ నుంచి ఇన్ని విదేశాల నుంచి వచ్చి బోధలు చెప్పారు. నేను అన్నీ వింటా, చక్కగా వింటా, చక్కగా తృప్తిగా ఏ దేవుడి దగ్గరికైనా వెళ్తా, పలహారం తీసుకుంటా, మోసం తింటా, అన్నీ చేస్తా, చక్కగా చేస్తా. కానీ ఒకటే విన్నా, ఒకే ఒక మాట విన్నా. ఏమనంటే స్వామి వివేకానంద పుస్తకంలో రాసింది ఏంటంటే, దేవుడు ఒక్కడే, అంతా ఒకటే. ఆ సిద్ధాంతం ప్రకారమే నేను ఈ దేవుడిని నమ్ముకొని అట్లా వెళ్ళిపోతున్నాను నేను.
ఆయనే అంటాడు స్వామి వివేకానంద ఏమంటాడు తెలుసా తన జీవిత చరిత్రలో?
అంతా ఒకటే, దేవుడు ఒక్కడే.
ఆయన అన్నాడు,
యేసుప్రభు కాలంలో ఉంటే నా
ఆయన అంటాడు, నేను కూడా పాలస్తీనాలో పుట్టి ఉంటే యేసుక్రీస్తు వారి కాళ్ళను నీళ్ళతో కాదు, నా హృదయ రుధిరంతో కడిగి ఉన్నాను
రక్తంతో కడిగి ఉన్నాను
అన్నాడు. బ్రహ్మను గాంచలేము కానీ బ్రహ్మపుత్రుని గాంచగలం, అది యేసుప్రభు ఆకారంలో గాంచగలం అని అంటున్నాడు. ఆయన స్వామి వివేకానంద, శ్రీ రామకృష్ణ పరమహంస గారు ఎలాంటి జీవితం మీరు చెప్పిన వాటిలో.